చికెన్ వ్యర్థాలకు కూడా కాసుల వర్షం కురిపిస్తున్నాయి. గుంటూరు కార్పొరేషన్లో 400కు పైగా చికెన్ స్టాల్స్ ఉంటాయి. వీటికి తోడు చేపల విక్రయ దుకాణాలున్నాయి. వీటన్నింటి నుండి ప్రతిరోజు 10 టన్నుల వరకు వ్యర్థాలు ఉత్పన్నం అవుతున్నాయి. ప్రైవేటు వ్యక్తులు ఒక్కో కేజీకి 7 రూపాయల చొప్పున చెల్లించి కొనుగోలు చేస్తున్నారు. అంటే ప్రతిరోజు దాదాపు 1,00,000 రూపాయల మేరకు వ్యర్థాలను కొనుగోలు చేస్తున్నారు. ఈ వ్యర్థాలను గతంలో అధికంగా చేపల చెరువులకు తరలించేవారు. అయితే ఈ వ్యర్థాలతో షిప్ డాగ్ మిల్ తయారు చేస్తుండటంతో డిమాండ్ ఏర్పడింది. మరొక వైపు వ్యర్థాలతో చేపల చెరువులు సాగు చేస్తున్న వారిపై అధికారులు దాడులు చేస్తుండటంతో కొంతమేరకు తగ్గుముఖం పట్టింది. అయితే ఈ వ్యర్థాలను కార్పొరేషన్ పరిధిలో తమకే విక్రయించాలంటూ పలువురు డిమాండ్ చేయడం ఆసక్తికరంగా మారింది. అంతకుముందు కొంతమంది ప్రైవేటు వ్యక్తులు వీటిని షాపుల వద్ద నుండి సేకరించేవారు. అయితే కొద్ది రోజుల కింద ఒక ఏజెన్సీ కార్పొరేషన్ అధికారులను కలిసి చికెన్, ఫిష్ వ్యర్థాలను సేకరించినందుకు ఆదేశాలు జారీ చేస్తే కార్పొరేషన్కు డబ్బులు వస్తాయంటూ ముందుకొచ్చింది. అయితే చికెన్ వ్యర్థాలను అమ్ముకుంటున్న చిన్న చిన్న దుకాణదారులు తమకు వస్తున్న ఆదాయం పోతుందని, తమకేదైనా మార్గం చూపించమని కార్పొరేషన్ కమిషనర్ను విన్నవించుకున్నారు. చికెన్ వ్యర్థాల విక్రయం ద్వారా వస్తున్న ఆదాయంతో తమ రెంట్, కరెంటు బిల్లుతో పాటు మెయింటెనెన్స్ ఖర్చులు వస్తున్నాయని, దీంతో తమకు విక్రయించుకునే వెసులుబాటు కల్పించాలన్నారు. తమ దగ్గర ఉచితంగా తీసుకుని కార్పొరేషన్కు మాత్రమే ఏజెన్సీ డబ్బులు చెల్లిస్తే తమకు వచ్చే నష్టం గురించి ఏం చేయాలో చెప్పాలంటూ దుకాణదారులు కమిషనర్ను కోరారు. ఈ వివాదం ఇలా నడుస్తుండగానే పౌల్ట్రీ ఫెడరేషన్ రంగంలోకి దిగింది. కార్పొరేషన్ కమిషనర్ పులి శ్రీనివాస్ ముందుకు పౌల్ట్రీ ఫెడరేషన్ మరొక కొత్త ప్రతిపాదన తీసుకువచ్చింది. గుంటూరు కార్పొరేషన్ పరిధిలో తమకు స్థలం కేటాయిస్తే వ్యర్థాల నుండి డాగ్, ఫిష్ మిల్ తయారు చేసే ఫ్యాక్టరీ తామే ఏర్పాటు చేస్తామని చెప్పింది. దీంతో కమిషనర్ పూర్తిగా సహకరిస్తామని వారికి హామీ ఇచ్చారు. ఇలా ఇద్దరు ముగ్గురు చికెన్ వ్యర్థాల కోసం పోటీ పడడం ఆశ్చర్యకరంగా మారింది. ఒకప్పుడు చీ అంటూ ముఖం తిప్పుకునే వాళ్ళు ఇప్పుడు వ్యర్థాల సేకరణను వ్యాపారంగా మార్చడంపై స్థానికులు ఆసక్తికరంగా చర్చించుకుంటున్నారు. ఏడాదికి 3 కోట్ల రూపాయల బిజినెస్ జరగడంతో అందరూ ఇప్పుడు ఈ వ్యాపారంలో వచ్చేందుకు కాలు దువ్వుతున్నట్లు తెలుస్తుంది. మరి కార్పొరేషన్ ఏం చేస్తుందో వేచి చూడాల్సి ఉంది.
కార్పొరేషన్ తరఫున ఒక ఏజెన్సీని సెలెక్ట్ చేశారు గతంలో. ఇప్పుడు ఆ ఏజెన్సీ ఆ ప్రిస్క్రైబ్డ్ రేట్స్ ఏదైతే ఉన్నాయో ఆ రేటు మనకి కార్పొరేషన్ కూడా ఇన్కమ్ షేరింగ్ ఉంటుంది. అది చేసి అది వాళ్ళు కలెక్ట్ చేసుకొని వాళ్ళు ఉండిలోనూ ఇక్కడ ఒక ప్రాసెసింగ్ యూనిట్ ఉంది, వాళ్ళతో టైప్ అయ్యారు, వాళ్ళకి అందించాలి. అయితే వాళ్ళు కొద్ది రోజులు ఏదో స్టార్ట్ చేసి మళ్ళా మధ్యలో ఈ ప్రైవేట్ ఆపరేటర్స్ ఎవరైతే తీసుకెళ్తా ఉన్నారో వాళ్ళకి వీళ్ళకి కొంత ఏదో డిస్పారిటీస్ వచ్చి టెంపరీగా ఆగారు. ఇప్పుడు మళ్ళా ఎందుకంటే ఏజెన్సీ మనం ఐడెంటిఫై చేసి అఫిషియల్గా ఇచ్చామో వాళ్ళకి మాత్రం ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఎక్కడా కూడా అనార్గనైజ్డ్గా చికెన్ వేస్ట్, మటన్ వేస్ట్ పడేయకూడదు. ఇది చేస్తే తద్వారా క్లీన్లీనెస్ ఉంటుంది సిటీలో. తర్వాత వేరే విధంగా అంటే రోగాల బారిన పడకుండా ప్రజలు ఉండేదానికి స్కోప్ ఉంటుంది. తీసుకెళ్తున్న వాళ్ళంతా ఇప్పుడు కోస్టల్ బెల్ట్లో మీకు తెలుసు ఆక్వాకల్చర్ ఎక్కువ ఉంటుంది. ఈ ఆక్వాకల్చర్ తీసుకెళ్ళి దాన్ని ఒక ఫుడ్ లాగా ఉపయోగిస్తున్నారు. బట్ అది కూడా సైంటిఫిక్ మెథడ్లో జరగట్లే. కాబట్టి అది కంట్రోల్ చేయాలి ఫస్ట్. ఎందుకంటే ఆ ఫుడ్ అవి తీసుకెళ్ళి ప్రాసెస్ చేయకుండా ఎట్లా పడితే అట్లా వేసినప్పుడు ఆ ఫిష్ మనమే తింటున్నాం మళ్ళీ. కాబట్టి రోగాలు వచ్చేటటువంటి ప్రమాదం ఉంది. మరొకరు ఎన్విరాన్మెంటల్ పరంగా కూడా మరి డిస్టర్బెన్స్ ఉంటుంది. కాబట్టి సార్ మాకు ప్రైవేట్ వాళ్ళు మాకు డబ్బులు ఇచ్చి తీసుకెళ్తారు. సో ఆ డబ్బులు అనేది మాకు కొంచెం రెంట్స్ కట్టుకోవడానికి ఇతరత్ర ఖర్చులకు ఉపయోగపడతాయి. ఇప్పుడు ఏంటివి ఏజెన్సీ కలెక్ట్ చేసి తీసుకెళ్లేందుకు మమ్మల్ని ఉల్టా డబ్బులు అడుగుతున్నారని చెప్పేసి ఒక ప్రతిపాదన. కాబట్టి అప్పుడు మేము కొన్ని నెగోషియేషన్స్ కండక్ట్ చేసి వయామీడియాగా చేయటం జరిగింది. చేసి అంతిమంగా ఏంటి కార్పొరేషన్ బాధ్యత, అక్కడ ఉన్నటువంటి వేస్ట్ మెటీరియల్ అంతా కూడా, నాన్ వెజ్ మెటీరియల్ అంతా కూడా సైంటిఫిక్ వేలో ప్రాసెసింగ్ జరిగే యూనిట్కి ఏదైతే పంపాల్సిన బాధ్యత ఉంది. అదే మాదిరిగా ఎక్కడ పడితే అక్కడ పడేయకుండా అట్లనే అన్ప్రాసెస్డ్ మెకానిజములో ఇది జరగకుండా ఉండేదానికి మేము చర్యలు తీసుకోవాలి.